దేవుడి పరిశుద్ధ నామానికి వందనాలు. లైవ్ చూస్తున్న మీ అందరికీ నా యొక్క వందనాలు చెల్లిస్తున్న మీ అందరికీ పునరుత్థాన శుభములు తెలియజేస్తున్నాం. మన దేవుడు గొప్ప దేవుడు, ఆశ్చర్యకార్యాలు చేయుటకు శక్తి గల దేవుడు, మనల్ని బలపరచుటకు మంచి స్నేహితుడిగా ఈ లోకంలో సర్వమానవాళి కొరకు సర్వమానవాళి పాపములను పరిశుద్ధపరచుటకు వారి యొక్క పాపం నుండి విడుదల విమోచన ఇవ్వడానికి ఒక మంచి స్నేహితుడిగా ఈ లోకానికి వచ్చిన దేవునికి వందనాలు చెల్లిస్తున్నాం. పరిశుద్ధ గ్రంథంలో చదువుకున్నాం. యోహాను పదిహేను పదిహేను, దాసుడు తన యజమానుడు చేయు దానిని ఎరగడు గనుక ఇక మిమ్మును దాసులని పిలువక స్నేహితులని పిలుచుచున్నానని దేవుని వాక్యము సెలవిస్తుంది. ఆదామవ్వ దేవునికి మంచి స్నేహితులుగా మనకు కనిపిస్తుంటారు. యోహాను సువార్త పదిహేను పదిహేనులో దాసుడు తన యజమానుడు చేయు దానిని ఎరగడు గనుక ఇక మిమ్మును దాసులని పిలువక స్నేహితులని పిలుచుచున్నానని దేవుని వాక్యము సెలవిస్తుంది. దేవుడు మనల్ని ఒక స్నేహితులుగా భావిస్తున్నాడు. కాబట్టి దేవుని యొక్క స్నేహము మనల్ని జీవ మార్గంలోనికి గమ్యానికి చేరుస్తుంది. సత్యాన్ని అనుసరించుటకు దేవుడు శక్తిని జ్ఞానాన్ని అనుగ్రహిస్తాడు. ఆదికాండము పదిహేడు ఆరు ఏడో వచనంలో చూసినట్లయితే అబ్రహాంకు మంచి స్నేహితుడిగా కనిపిస్తుంటాడు. నీకు అత్యధికంగా సంతానాభివృద్ధి కలగజేసి నీలో నుండి జనములు వచ్చినట్లు నియమించుదును, రాజులను నీలో నుండి వచ్చెదరు. నేను నీకును నీ తర్వాత వారికి తరంలో నీ సంతతికి నీ మధ్య నా నిబంధన నిత్య నిబంధనగా స్థిరపరచెదను అని దేవుని వాక్యము సెలవిస్తుంది. అబ్రహాముకు కూడా మంచి స్నేహితునిగా దేవుని వాక్యము సెలవిస్తుంది. అబ్రహాము దేవుని కలిగి ఉన్నందుకు అతని సంతతి ఏ విధంగా అత్యధికంగా అభివృద్ధి చెందించిండో, తన సంతతిని ఏ విధంగా రాజులైన యాజక సమూహముగా తన నుండి ఏ విధంగా రాజులు జన్మించుట కనబడుతుందో, దేవుని యొక్క స్నేహం మనల్ని ఆశీర్వదిస్తుంది, అభివృద్ధి పరుస్తుంది. అదేవిధంగా నిబంధనలో తన సంతానమంతా స్థిరపరిచిన దేవుడు కాబట్టి మనం మంచి స్నేహితుని కలిగి ఉండాలని దేవుని వాక్యము సెలవిస్తుంది. పరిశుద్ధ గ్రంథంలో చదువుకున్నాం. కీర్తన నూట పంతొమ్మిది తొమ్మిది నుండి పదకొండు, యవనస్తులు దేని చేత తమ నడత శుద్ధిపరచుకుందురు? నీ వాక్యమును బట్టి దాన్ని జాగ్రత్తగా చూచుకొనుట చేతనే కదా.
నా పూర్ణ హృదయంతో నిన్ను వెతికి ఉన్నాను. నన్ను నీ ఆజ్ఞలను విడిచి తిరగనీయకుము. నీ ఎదుట నేను పాపం చేయకున్నట్లు నా హృదయములో నీ వాక్యము ఉంచుకుని ఉన్నాను. అంతేకాదు, ఆశీర్వాదము, సమృద్ధి జీవితము అందులో ఉంటుంది అని యవనస్తులు గుర్తించాలి. ఎందుకంటే శాశ్వత జీవమైన యేసు ప్రభుని మనము సేవించాలి. యవన యవనస్తులు దేని చేత తమ నడత శుద్ధి చేసుకుంటారు? దుష్ట సాంగత్యము మంచి నడవడిని చెరిపివేస్తుంది. కాబట్టి దుష్ట సాంగత్యం, మరి దుష్టులు ఏం చేస్తారు? వారు శుద్ధపరచుకోరు, దేవుని వాక్యాన్ని అంగీకరించరు. ఎప్పుడు ఇతరులకు కీడు చేస్తామా, దేవుని సహవాసం నుండి, దేవుని యొక్క సన్నిధి నుండి వీరిని ఏ విధంగా విడగొడదామా, చెడగొడదామని అలాంటి యవనస్తులు మనకి ఎంతోమంది కనిపిస్తూ ఉంటారు. యోహాను సువార్త పదిహేను పదహారులో చూసినట్లయితే, మీరు నన్ను ఏర్పరచుకొనలేదు, మీరు నా పేరట తండ్రిని ఏమి అడుగుదురో అది ఆయన నీకు అనుగ్రహించినట్లు మీరు వెళ్ళి ఫలించుటకును మీ ఫలము నిలిచి ఉండుటకును నేను మిమ్మను ఏర్పరచుకొని నియమించి తిని. ఇది మంచి స్నేహితుని యొక్క లక్షణం. దేవుడు నీకు ఒక స్నేహితునిగా ఉండాలంటే దేవుని వాక్యాన్ని చదవండి, ధ్యానించండి. మరి దేవుడు నిన్ను ఫలించాలని, అభివృద్ధి పరచాలని దేవుని వాక్యము సెలవిస్తుంది. కనుక ఇక్కడ అబ్రహాంను అత్యధికంగా తన సంతతిని దీవించాడు, అబ్రహాంని ఏర్పరచుకున్నాడు. కాబట్టి మరి అబ్రహాంకు ఫలించుటకు, అభివృద్ధి చెందించుటకు దేవుడు నియమించున్నాడని దేవుని వాక్యము సెలవిస్తుంది. దేవుని స్నేహంగా ఉంటే మనం దీవించబడతాము, ఫలి ఫలిస్తాము, అభివృద్ధి చెందుతాము. కాబట్టి మంచి స్నేహాన్ని మనము కలిగి ఉందాం. దేవునికి స్నేహితులుగా జీవించుటకు కావలసినది నమ్మకము. మనము నమ్మకంగా ఆయన సన్నిధిలో ఉన్నట్లయితే దేవుడు మనకు మంచి స్నేహితుడిగా ఉంటాడు. మనం ఆయనను నమ్ముకునగానే, రక్షణ పొందగానే పరిపూర్ణులం కావాలని ఆయన ఆంక్షలు పెట్టలేదు. కానీ కీర్తన నూట ముప్పై మూడు నుండి నాలుగు, యెహోవా నీవు నీ దోషమును కనిపెట్టి చూసిన యెడల ప్రభువా ఎవడు నిలువగలడు? ఆయనను జనులు నీయందు భయభక్తులు నిలుపునట్లు నీ యొద్ద క్షమాపణ దొరుకును. దేవుడు మనల్ని ప్రేమిస్తే మనకి క్షమాగుణాన్ని అనుగ్రహిస్తాడు. కాబట్టి యోబు ఒకటి ఇరవైలో చూసినట్లయితే, అప్పుడు యోబు లేచి తన పై వస్త్రమును చింపుకొని తల వెంట్రుకలు గొరిగించుకుని నేల మీద సాష్టంగపడి నమస్కారం చేసి ఇట్లను.